Hello friends, welcome back to our channel. మన దేశంలో ఉండే హిందువులందరూ మన హిందూ దేవుళ్లతో పాటుగా ఇతర మతాల దేవుళ్ళను కూడా ఎంతో గౌరవిస్తారు. అందుకే భారతదేశంలో అన్ని మతాల వారు అన్నదమ్ములా కలిసి ఉంటారు. ఇలాంటి మన దేశంలో ఉత్తరప్రదేశ్లోని ఒక మసీదును కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూలగొట్టేశారు. ఆ మసీదు గురించి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన భారత్లో హిందువులతో పాటుగా ఇంకా చాలా మతాల వారు జీవిస్తూ ఉన్నారు. కానీ కొన్ని దేశాలలో వారి మతం వారిని తప్ప వేరే మతం వారిని ఆ దేశంలో ఉండనివ్వరు. అందుకే మన దేశంలో హిందువులతో పాటుగా క్రైస్తవులు, ముస్లింలు ఇలా అన్ని మతాల వారు ఉంటారు. ఏ మతాన్ని నమ్మిన వారైనా వారి మతంతో పాటుగా ఎదుటి వారి మతాన్ని కూడా మన దేశంలో గౌరవిస్తారు. కొన్ని దేశాలలో అయితే వారి మతాన్ని గొప్పగా చెబుతూ ఉంటారు, ఎదుటివారి మతాన్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. మనం అన్ని మతాలను సమానంగా చూసినా మన దేశంలో ఉండే హిందూ దేవాలయాలు తీసేసి వాటి స్థానాలలో చాలామంది ముస్లింలు మసీదుల్లో నిర్మించుకున్నారు. అయినా సరే మన దేశంలో ఉండే హిందువులు ముస్లింలను మన దేశం నుండి బయటకు పంపించలేదు. ఎందుకంటే మన దేశంలో ఉండే ప్రజలకు సంస్కారం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎదుటి వారిని కించపరచాలని కానీ మరింత తక్కువ చేసి చూపించాలని కానీ ఎప్పుడూ అనుకోరు. మన దేశంలోని ప్రజలు అంత మంచివారు కాబట్టే వేరే దేశంలో నుంచి వచ్చిన ఆంగ్లేయులు మన దేశాన్ని వారి దేశంగా మార్చుకుని మన దేశంలోని ప్రజలను వారి కింద పనిచేసే వారిగా మార్చుకున్నారు. కానీ మన దేశంలోని ప్రజలు సహనం మరియు ఓర్పుతో వారిని మన దేశం నుండి పంపించేశారు. అలాంటి మంచివారు ఉన్న మన దేశంలోనే ఉత్తరప్రదేశ్లో ఒక ముస్లింల మసీదును కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూలగొట్టి వెళ్ళిపోయారు. ఎవరో అర్ధరాత్రి వచ్చి ఎవరికీ కనిపించకుండా ఈ పని చేశారని అక్కడ ఉన్న ముస్లింలందరూ చెప్పారు. వెంటనే అక్కడ ఉన్న ముస్లింలు అందరూ ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో చెప్పారు. అప్పుడు పోలీసులు కూలిపోయిన మసీదు దగ్గరికి వచ్చారు. ఎవరు ఇలా చేశారు అని కొన్ని రోజుల్లోనే తెలుసుకుంటామని అక్కడ ఉన్న ముస్లిమ్స్కి చెప్పారు. ఇది ఎవరు బయట వారు చేసిన పని, మన దేశంలో ఉన్న హిందువులందరూ చాలా మంచివారు, ఎవరో కావాలని ఈ పని చేసి హిందువులకు ముస్లింలకు మధ్య గొడవ పెట్టాలని అనుకుంటున్నారని అక్కడికి వచ్చిన పోలీసులు అక్కడ ఉన్న ముస్లిమ్స్కు చెప్పారు. ఎవరి పని చేశారో మరికొన్ని రోజుల్లో తెలుసుకుంటామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇలా మసీదును కూల్చివేయడం ఉత్తరప్రదేశ్లో రెండవసారి. ఇలాంటి సంఘటన కొన్ని రోజుల క్రితం కూడా జరిగింది. ఆ మసీదును కూడా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూల్చివేశారు. కానీ కొన్ని రోజులకు పోలీసులు ఎవరు ఈ పని చేశారో తెలుసుకునే వారిని జైల్లో పెట్టారు. అలాగే ఈ మసీదును కూడా ఎవరు కూల్చివేశారో తొందరలోనే పోలీసులు తెలుసుకుని వారికి శిక్ష వేస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.